సమాచారం ప్రకారం దాదాపు అరవై మంది హిడ్మా టీంను గుర్తించింది ఇంటెలిజెన్స్. గత నెల ఇరవై ఆరున ఏఓబిలో ఎంటర్ అయిన హిడ్మా టీం విజయవాడ, కాకినాడ, విశాఖ, అల్లూరి, విజయనగరంలో కూడా మకాం వేసినట్టు తెలుస్తోంది. ఇక పెనమలూరులో ఇరవై ఎనిమిది మంది, కాకినాడలో ఇద్దరు మావోయిస్టులు అరెస్ట్ చేశారు. వీరంతా ఛత్తీస్గఢ్ వాసులుగా గుర్తించారు. దేవ్జీ ప్రొడక్షన్ టీంలో ప్రొటెక్షన్ టీంలో తొమ్మిది మంది అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. పంతొమ్మిది మంది హిడ్మా గెరిల్లా టీంను కూడా అరెస్ట్ చేశారు. పెనమలూరులో కూడా ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను అరెస్ట్ చేయడం మనం చూసినాం. కాకినాడలో కూడా ఇద్దరు మావోయిస్టులు సానుభూతి పరులను అరెస్ట్ చేశారు. ఏపీ వ్యాప్తంగా ఈ కూంబింగ్ కొనసాగుతోంది. ఏలూరు గ్రీన్ సిటీలో కూడా పోలీసుల కూంబింగ్లో పదిహేను మంది మావోయిస్టులు సానుభూతి పరులను అదుపులోకి తీసుకున్నారు. మొత్తం మీద ఏపీ వ్యాప్తంగా ఐదు జిల్లాల్లో భద్రతా బలగాల ప్రత్యేక ఆపరేషన్ కొనసాగుతుంది. రైట్, ఇటు అల్లూరి జిల్లా నుంచి మన అప్డేట్స్, మా రిపోర్ట్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సూర్య అందించడానికి సిద్ధున్నారు. సూర్య చెప్పండి సూర్య చెప్పండి ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటి? ఆ బాడీస్ వాళ్ళ బంధువులకు అందించే ప్రయత్నం జరుగుతుందా? ప్రజెంట్ అక్కడ ఆ ప్రాంతంలో ఎటువంటి పరిస్థితి నెలకొంది?
ప్రస్తుతం జిల్లాలో మారేడుమిల్లి, రంపచోడవరం ప్రాంతంలో ప్రత్యేక బలగాలు మోహరించి ఉన్నాయి. అంతేకాకుండా ఇప్పుడు మృతి చెందిన మృతదేహాలను పోస్టుమార్టం చేసి వారి కుటుంబాలకు అప్పగించే కార్యక్రమం చేయనున్నారు. ఇది ప్రాసెస్ అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి రంపచోడవరం ఆసుపత్రిలో మృతదేహాలను మార్చురీలో తరలించి అక్కడ పంచనామాలు నిర్వహించి దానికి సంబంధించి పంచనామాలు నిర్వహించి ఆ కుటుంబాలకైతే అప్పగించే పరిస్థితి ఉంది. ఒకవేళ కుటుంబం ఎవరు రాకపోతే పోలీస్ అధికారులే దాన్ని దాన సంస్కరణ చేసే పరిస్థితి కూడా అక్కడ నెలకొంది. ప్రస్తుతం అయితే కూమింగ్ అయితే ఇంకా కొనసాగుతూనే ఉందని చెప్పుకోవచ్చు.
అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఒక పది రోజుల ముందే హిడ్మా దొరికినారు, ఆ తర్వాతే ఈ ఎన్కౌంటర్ అని బూటకపు ఎన్కౌంటర్ అంటూ కొంతమంది సానుభూతి పరులు కానీ కొంతమంది ప్రజా సంఘాలు కామెంట్ చేస్తున్నారు. మరి మారేడుమిల్లి ఆ ప్రాంతంలో ఎటువంటి చర్చ జరుగుతోంది సూర్య?
ప్రస్తుతం ఇది బూటకపు ఎన్కౌంటర్ అనడానికి లేదు. అడవి ప్రాంతంలోనే ఇది జరిగింది కాబట్టి అక్కడ ఈ మావోయిస్టు దళాలు అక్కడ ఉన్నారనే పూర్తి సమాచారంతోనే, వారికి వచ్చిన ముందస్తు సమాచారంతోనే కూమింగ్ నిర్వహించడం జరిగింది. ముందస్తు సమాచారంతోనే వారిని పట్టుకొని, అంటే పట్టుకునే నేపథ్యంలో పారిపోతున్న క్రమంలో ఎదురు కాల్పులు జరిగి ఆ పోలీసుల తూటాలకు బలైనట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఆపరేషన్ గగర్ కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. ప్రత్యేకంగా ఆపరేషన్ గగర్ ద్వారా స్వచ్ఛందంగా లొంగిపోవాలి అనే ప్రభుత్వం ఆల్రెడీ స్వచ్ఛందంగా లొంగిపోవాలి, మావోయిస్టులు అనేది ఉండకూడదు, వారి సమస్యలు ఏంటి, ఇప్పటికే వారితో అనేక మార్లు గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో కానీ ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కానీ వారితో చర్చలు జరిపేందుకైతే చాలాసార్లు ప్రయత్నం చేసింది. చర్చలు విఫలమవడంతో ఆపరేషన్ గగర్ను ప్రయోగించి మావోయిస్టుల ఏరివేత, అలాగే స్వచ్ఛందంగా వచ్చిన మావోయిస్టులను లొంగిపోతే వారికి పునరావాసం కల్పించి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని అనేక మార్లు హెచ్చరించినప్పటికీ వారు రాకపోవడంతో ఇటువంటి సంఘటనలు జరుగుతున్నాయి.
సూర్య, అసలు కరెక్ట్గా మారేడుమిల్లి ఏ ప్రాంతంలో ఈ ఎన్కౌంటర్ జరిగింది? ఉదయం పోలీసులు చెప్తున్నట్టుగా ఆరు గంటల నుంచి ఏడున్నర మధ్య ఈ సంఘటన జరిగింది అంటున్నారు. అసలు హిడ్మా ఈ ఏరియాకి రావడానికి ఏమైనా కారణం తెలిసిందా? కరెక్ట్గా ఏ ప్రాంతంలో ఈ ఎన్కౌంటర్ ఇది ఈ సంఘటన జరిగింది?
మారేడుమిల్లి, రంపచోడవరం మారేడుమిల్లి అడవి ప్రాంతంలో ఈ సంఘటన జరిగింది. మావోయిస్టుల గాలింపు చర్యలో భాగంగా పోలీస్ బలగాలు, కేంద్ర బలగాలు, అలాగే తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఆంధ్ర, ఒరిస్సా సరిహద్దు భూభాగంలో ఈ సంఘటన జరగడంతో అక్కడ ఇప్పుడు ఏఓబి మెయిన్ ఇక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఏఓబి అని పిలిచే ఆ పరిసర ప్రాంతాల్లో ఇటువంటి సంఘటనలు తరచుగా జరుగుతుంటది. గతంలో రామ్గూడలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు ముప్పై రెండు మంది మావోయిస్టులకు హతమ హతమార్చారు. అనేక మంది అంటే స్టేట్ జోన్ అలాగే ఏఓబి జోన్ కేడర్ నాయకులను హతమార్చిన సంఘటనలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం హిడ్మాకు కోటి రూపాయలు రివార్డు ఉన్న సంగతి కూడా తెలిసిందే. అయితే ఆయన స్వచ్ఛందంగా లొంగిపోకపోవడం, అనేక మార్లు చర్చలు జరిగినప్పటికీ వారి కుటుంబ సభ్యులు చర్చలు జరిపినప్పటికీ స్వచ్ఛందంగా లొంగిపోకపోవడం, మావోయిస్టు ప్రభావానికి గురై ఆయన అదే ధోరణిలో ఉండడంతో ఈ సంఘటన జరిగింది. ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో ఒరిస్ ఒరిస్సా, ఆంధ్ర, ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతం కాబట్టి ఏ రాష్ట్రానికైనా ఈజీగా తప్పించుకునే పరిస్థితి ఉంటుందని ఆ ప్రాంతంలో ఉండడం, దీనికి సంబంధించి మొన్న ఛత్తీస్గఢ్లో లొంగిపోయిన మావోయిస్టులు ఇచ్చిన సమాచారం మేరకు ముందస్తు చర్యలో భాగంగా రెక్కీ నిర్వహించి వీరిని ఆ అదుపులో తీసుకునే క్రమంలోనే ఎన్కౌంటర్ జరిగి మృతి చెందారని తెలుస్తుంది.
Thank you Surya.